శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి అని కోరుకుంటూ ఇది రెండవ భాగం అండి. మొదటి భాగము మొన్న ఒక 2 రోజుల క్రింద పెట్టాను. ఇది ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను. మంచి అద్భుతమైనటువంటి కథ. కానీ మొదటి భాగం చూసిన తర్వాత ఇది చూడండి, ఓకేనా? మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? అండ్ ఎవరైతే వీడియో మొత్తం చూడబోతున్నారో స్వామివారికి ఒక లైక్ చేసి ఓం శ్రీనివాసాయ నమః అని కమెంట్ చేసి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, కథ మొత్తం వినండి. అండ్ వినే ముందు పార్ట్ 1 విన్నాక ఇది వింటే మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అయితే ఏంటంటే ఒక అమ్మ, ఆమె చిన్నప్పుడే తన తల్లిదండ్రులను పోగొట్టుకుంది. భర్త, పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీ కొంచెం ఆర్థికంగా పైకి తీసుకురావడం కోసం ఆమె కలలు, ఆమె ఆశయాలు అన్నీ పెళ్ళైన వెంటనే పెళ్ళి, ప్రెగ్నెంట్, డెలివరీ, చిన్న పిల్లలు, వాళ్ళ యొక్క సంరక్షణ, ఆ తర్వాత స్కూల్కి వెళ్ళినాక కొంచెం టైం దొరికింది. ఆ టైంలో నేను ఎట్లా ఫైనాన్షియల్ హెల్ప్ ఎలా ఉండాలి, నా ఫ్యామిలీకి ఎలా సపోర్ట్ చేయాలి అని ఆమె భర్త పర్మిషన్ తీసుకొని ఒక కరాటే స్కూల్ స్టార్ట్ చేసింది అని చెప్పాను కదా. తర్వాత స్టార్టింగ్లో ఎవరికైనా అంత సక్సెస్ రాదు. కొన్ని రోజుల తర్వాత కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అవన్నీ అధిగమించితేనే కదా విజయాన్ని మనం చేరుకునేది అని చెప్పేసి మేము ముందుకు వెళ్తానే ఉంది. తర్వాత సమాజం నుంచి ఆడదేంట్రా క్రికెట్ అది కరాటే పెట్టడం ఏంటి అని చెప్పేసి కొంచెం భర్తకి నెగిటివిటీ వచ్చింది సొసైటీ నుంచి. రాగానే తాను చాలా ఇబ్బంది పడి ఇదివరకు లాగా ఉండకపోయేవాడు. పిల్లలు కూడా అరే ఏంట్రా ఎక్కువ మీ అసలు ఆ ఇన్స్టిట్యూట్ ఎందుకు స్టార్ట్ చేసినట్టు, మీ అమ్మ కరాటే నేర్పుతా అని ఏదో పెట్టిందంట కదా, ఇట్లా పిల్లల నుంచి కూడా ఆమెకు సపోర్ట్ రాలే, నెగిటివిటీ ఉండేదన్నమాట. సర్లే మరి మీ పర్మిషన్ తీసుకొనే కదా నేను స్టార్ట్ చేసింది, మనమేమీ డే మొత్తం స్పెండ్ చేయట్లేదు కదా, చక్కగా నేను ఒక హోమ్ మేకర్ని, I mean నేను ఒక గృహిణిని, నేను ఇంట్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీకు అన్నీ నా యొక్క ఒక తల్లిగా, ఒక భార్యగా, నేను గృహిణిగా ఉన్నటువంటి ఈ టైంని నేను సద్వినియోగం చేసుకుంటూ ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ కరాటేలో నేను పిల్లలకి ఒక 1 అవర్ 5 to 6 అంతే కదా అని చెప్పేసి తను అడగడం జరిగిందనమాట. అయితే ఈ భర్తకి కానీ పిల్లలకి కానీ అప్పుడు నేనే కదా పర్మిషన్ ఇచ్చింది. అప్పుడు నేను స్టార్ట్ చెయ్యి అంటే చేసావు కదా, మరి ఇప్పుడు నేనే చెప్తున్నాను బంద్ చేయని, ఇప్పుడు ఎందుకు వినట్లేవు అంటే, అరే ఒక స్టెప్ వేయకముందే ఉండాలి, వేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ తీసుకోవడం ఎంత ఇన్సల్టింగ్ ఉంటుంది అంటే, ఇప్పుడు ఇన్సల్టింగ్ లేదా, ఇప్పుడు నీకు అంత ప్రెస్టీజియస్ ఏమొస్తుంది, ఎంతమంది ఉన్నారు, ఇంత కొడితే ఒక 5 మెంబర్స్, 5 to 10 members ఉన్నారు ఉండొచ్చు మేబీ, ఇది ఒక స్కూలా అని చెప్పేసి అరే మనం స్కూల్ పెట్టగానే 500,000 మెంబర్స్ రారు కదా, 5 మెంబర్స్తో స్టార్ట్ చేసినాం. అయినా అక్కడ మనము మన యొక్క హార్డ్ వర్క్ అనేటువంటిది ఆ 5 మెంబర్స్ని మనం సక్సెస్ చేస్తే వస్తారు ఇంకొక 10 మెంబర్స్, ఆ 10 మెంబర్స్ని కూడా సక్సెస్ చేస్తే వస్తారు మళ్ళీ ఒక 20 మెంబర్స్, అట్లుంటుంది అన్నమాట. ఏదైనా ఒక దృఢ సంకల్పంతో ముందుకు పోవాలి కదా. ఆ రోజు నేను అడిగితే మీరు పర్మిషన్ ఇచ్చారు, అదే పర్మిషన్ ఇస్తే స్టార్ట్ చేసినావు, ఇప్పుడు నేను బ్యాగ్ తీసుకోమంటే ఎందుకు తీసుకోవట్లేవు అని అంటే అది కరెక్ట్ కాదు కదా. అంటే ముందుకు దూకు అనడం, వెనకకి దూకు అనడం మీకు సబబు కావచ్చు, నాకు కాదు కదా అని ఈమె చాలా బాధపడింది. ఓం నమో వెంకటేశాయ అనుకుంది, చక్కగా మీరే ఉన్నారు స్వామి అని. ఇంకా మంచి డివోటర్ అన్నమాట. ఫస్ట్ మంచి టీచర్ అట్లా పక్కకు పెట్టండి, మంచి డివోటర్ అన్నమాట. దేవుణ్ణి నమ్మి ముందుకు వెళ్ళిన వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది. ఏం చేసింది చక్కగా ఈమె, భగవంతుడా నువ్వే ఉన్నావు అనుకుంది, జయ శ్రీమన్నారాయణ అనుకుంది. వాళ్ళ మాటలు ఏం పట్టించుకోదలుచుకోలే. ప్రతిరోజు జరుగుతూనే ఉంది వారు, ఎక్కడ తల్లి పిల్లల మధ్య, భార్యాభర్తల మధ్య ప్రతిరోజు జరుగుతుంది. కానీ ఈమె అవన్నీ లక్ష్య పెట్టలేదు. రేపు నేను సక్సెస్ అయ్యాక మళ్ళీ అదే నా పిల్లలు నా భర్త నన్ను దగ్గరికి చేర్చుకుంటారు. ఇప్పుడు ఈ చిన్న చిన్న పొరపొచ్చలు ఇవన్నీ నన్ను నా మనసుని తాకవు అని చెప్పేసి ఆ ప్రజెంట్ సిచ్యుయేషన్లో నేను బాధపడుతున్నా. కానీ ఇవి ఎప్పుడూ ఉండవు. ఇట్లా తామరాకు మీద నీటి బొట్టులాగా అవి కూడా ఎక్కువ కాలం నిలవు అని చెప్పేసి ఒక బురదలో పుట్టినటువంటి తామర పువ్వు లక్ష్మీదేవికి నివాసం. నేను కూడా అంతే. ఇప్పుడు ఈ యొక్క ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం, 5 మంది పిల్లలు ఉండడం, నా భర్త నా పిల్లలు సపోర్ట్ చేయకపోవడం, అవన్నీ తామరాకు పైన నీటి బొట్టులాగా జారిపోతాయి. అదే లక్ష్మీదేవి కమలం ఆ లక్ష్మీదేవి ఆసనమైనటువంటి ఆ కమలంలో మళ్ళీ నా భర్త, నా పిల్లలు, నేను, నా ఫ్యామిలీ ముందుకెళ్తాము. ఇన్స్టిట్యూట్ని నేను భగవంతుడి మీద భారం వేసి స్టార్ట్ చేసిన, నాకు సక్సెసే ఉంటుంది అని చెప్పేసి ఆమె అట్లా నడుస్తూనే ఉందన్నమాట. ఏం చేద్దాం, వాళ్ళేమో వద్దు బ్యాగ్ తీసుకో అంటే ఈమె ఏం చేసిందంటే, ఈమె ఆ ఐదుగురు కరాటే పిల్లలు ఉన్నారు కదా, కరాటేతో పాటుగా డ్యాన్స్ కూడా నేర్పబడును అని ఇంకొక బోర్డు పెట్టేసింది. ఇంకా ఉన్నది కరాటే అంటే చాలా డిగ్నిఫైడ్ కదా అండి, అట్లాంటి ఆ కరాటేనే వీళ్ళు ఒప్పుకోలేదు. ఇంకా డ్యాన్స్ అంటే ఇంకా అస్సలు వాళ్ళకి చాలా ఇన్సల్టింగ్, ఓర్ని బాగా ఎక్కువ అయిపోయిందిరో అని చెప్పేసి భర్తకి నెగిటివిటీ వస్తుంది. ఇంకా ఈ పిల్లలేమో, మమ్మీ నువ్వేంటి మమ్మీ, మేము స్కూల్కి వెళ్ళాలా వద్దా, అసలు మేము బయటికి వెళ్ళాలా వద్దా, బయటికి పోతే మా పరువు పోతుంది అన్నట్టు అస్సలు తన పిల్లలు కానీ తన భర్త కానీ అస్సలు తనతో ఇంటికి రావాలంటేనే, తన మొహం చూడాలంటేనే వాళ్ళకి అతి కష్టంగా అనిపించేది. అసలు ఇంటికి రాకపోతే కుదరదు కదా, ప్రతిరోజు పక్షి ఎక్కడి దాకా ఎగిరినా మళ్ళీ గూటికి చేరాల్సిందే కదండి. ఇంకా ఇద్దరికి కూడా, ఇద్దరు పిల్లలు భర్త ముగ్గురు కూడా తనతో బాగుండట్లేరు. పోనీలే, ఆమె దృఢ సంకల్పం మీద ఉందండి. ఈ పోనీలే వాళ్ళు ఈరోజు మూతి ముడుచుకుంటారు, అయినా నా పని నేను చేద్దామని చెప్పేసి చక్కగా ఈవినింగ్ 5 to 6 అంతే. అన్నం ఒక్కొక్క రోజు 6 అన్న దగ్గర 6:30 అవుతుంది, 7 అవుతుంది. వీళ్ళు ఇదే దొరికిందిరా సందు అని చెప్పేసి పిల్లలు గొడవ అమ్మతోని, భర్త గొడవ అమ్మతోని. 7కా వచ్చేది, 6కా, 5 to 6 అన్నప్పుడు 6కి వదిలేయాలి, 7కా ఇంటికి వచ్చేది. అంటే ఇక వర్క్ హార్డ్ చేయాల్సి వస్తుంది. ఇక సక్సెస్ కావాలంటే ఒక రవ్వ అటో ఇటో చేయాల్సి వస్తుంది. కొంతమంది పిల్లలు ఉంటారు లేటుగా వచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది పిల్లలు ఉంటారు ఇంకొంచెం ఇంట్రెస్ట్ పెట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం మనం ఏదో చేస్తేనే కదా భగవంతుడు మనకి ఏదో ఇచ్చేది అని చెప్పేసి ఇంటికి రాగానే ఇప్పుడు ఆ వంట చేసేది, మా కోసం హ్యాండ్ రైటింగ్స్ మేము, నువ్వేం హెల్ప్ చేయవా, అందరి పిల్లల్ని తీర్చిదిద్దావు, నీ పిల్లల్ని తీర్చిదిద్దావా, ఆ మాటలు పడలేకపోతుంది. అయినా ఇవి ఎప్పుడూ ఉండవు. ఒక్కటే పట్టుకుంది, తామరాకు మీద నీటి బొట్టు వలె ఏదో ఒకరోజు జారిపోతాయి. ఈ మాటలు నన్ను తగలవు, ఏదో ఇప్పుడు తగులుతుండొచ్చు, ఇంకొన్ని రోజుల తర్వాత అమ్మ విలువ వాళ్ళకి తెలుస్తుంది అని గట్టిగా వాళ్ళని లైట్ తీసుకుంటుంది. వాళ్ళు ఏమన్నా కూడా. భర్త వచ్చినాడు, అవును మీ అమ్మకి ఊరి మీద సేవా కార్యక్రమాలు ఎక్కువైనాయి, ఇంట్లో భర్త పిల్లలు ఎక్కడే పోతే ఏంటి అని ఇట్లా ఎటకారాలు ఆడుతున్నాను. పోనీలే, తామరాకు మీద నీటి బొట్టు, ఆ మాట ఏంటి, తామరాకు మీద నీటి బొట్టు అన్నట్లుగా తీసుకుంటుంది. చాలా బాధపడేది. కానీ బాధ అనేటువంటిది ఆ క్షణంలోనే మళ్ళీ ఇలా దులిపేసుకునేది అన్నమాట పాపం. ఏం చేశారు, ఇంకా డ్యాన్స్ నేర్పబడును ఒక ఐదుగురు, వాళ్ళ ఐదుగురు, వీళ్ళు ఒక కరాటే వాళ్ళు ఒక 10 మంది, 15 మంది అయిందనమాట. ఈ 15 మంది కరాటే వాళ్ళు, మేడం మేడం మేము కరాటేతో పాటుగా 5 to 6 karate కదా, ఇంకా 6 to 7 మేము ఇక్కడ ఉంటాం మేడం, మాకు కూడా డ్యాన్స్ చాలా ఇంట్రెస్ట్ ఉంది అని వాళ్ళు మళ్ళీ ఎక్స్ట్రా క్లాస్ తీసుకోవడానికి 5 to 6 కాదు, టైం 7 వరకు స్పెండ్ చేయాల్సి వస్తుంది. వీళ్ళు ఇంకా ఇక్కడ ఉన్నటువంటి ఈ 15 మంది పిల్లలు వాళ్ళ వాళ్ళ స్కూల్స్లోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చేటువంటి పెర్ఫార్మెన్స్, ఆ స్కూళ్ళల్లో అకేషన్స్ జరుగుతాయి కదండి. ఈ 15 మంది పిల్లలు కూడా ఒక 5-6 ఇన్స్టిట్యూట్లకు సంబంధించినటువంటి వాళ్ళు అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఎవర్రా మిమ్మల్ని ఇంత మోటివేట్ చేసేది, ఇంత పుషప్ ఇచ్చింది ఎవర్రా మీకు అని చెప్పి వాళ్ళు 5-6 ఇన్స్టిట్యూట్స్ వాళ్ళు, మేము ట్యూషన్కి వెళ్తాము, మా ఇంటి దగ్గర ఇలా కరాటే ఉంది, మేడం పెట్టారు, డ్యాన్స్ కాంపిటీషన్ కూడా తానే చెప్తారు అని చెప్పారన్నమాట. ఇంకా 5-6 ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా అబ్బా ఇంత ఆర్ట్ ఉన్నటువంటి టీచర్ మనకు కావాలి, మనకు కావాలి అని చెప్పేసి ఈ 5-6 ఇన్స్టిట్యూట్స్ నుంచి ఒక్కొక్కరు వాళ్ళ ఇంటి ముందుకు వచ్చినారనమాట. వచ్చి మేడం మీరు ఇక్కడ ఒక సొంత ఓన్గా ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడము, ఆమె మీరు ఓన్ ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడం ఎందుకు, పార్ట్నర్స్ ఇస్తాము, పార్ట్నర్షిప్ ఇస్తాం రండి మా ఇన్స్టిట్యూట్లో అని 5-6 ఇన్స్టిట్యూట్స్ నుంచి కూడా ఆమెకి ఇన్విటేషన్స్ వస్తున్నాయి. ఆ ఆరుగురు వాళ్ళ అమ్మని రిక్వెస్ట్ చేయడము, వాళ్ళ అమ్మ నన్ను ఎంకరేజ్ చేశారు, నా పిల్లలు, నా భర్త, నా ఫ్యామిలీ. అట్లాంటిది నేను ఒక సక్సెస్ఫుల్ మదర్గా, వైఫ్గా ఉండాలి అంటే నేను పార్ట్ టైం జాబ్ నాకు ఎనఫ్, నాకు పార్ట్నర్షిప్స్ ఏమొద్దు, నా ఓన్ నా స్వశక్తి మీద నేను ఎదగాలనుకుంటున్నాను అని వాళ్ళ అమ్మ వాళ్ళ ఆ 5-6 ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చి రిక్వెస్ట్ చేయడము, ఈమె వాళ్ళతో మాట్లాడే విధానం ఈ పిల్లలు విన్నారనమాట. విని అసలు అమ్మ అంటే ఏంటి వాళ్ళకి అప్పుడు అర్థమైంది అసలు.
ఆ తర్వాత ఈమె పెద్దగా గ్రేట్గా వాళ్ళ ఆయన రాలేదు ఇంటికి, గ్రేట్గా ఏం చెప్పుకోలేదన్నమాట. జై శ్రీమన్నారాయణ అనుకుంది, ఇంట్లో ఉంది. ఇంకా వాళ్ళ ఆయన రాగానే నా కోసం 5-6 ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇన్విటేషన్స్ వచ్చినాయి తెలుసా, నేను పెద్ద తోపుని తెలుసా అన్నట్టు చెప్పుకుంటలేదు ఆమె, చెప్పుకుంటలేదు. ఎందుకంటే ఆమె ఎందుకులే ఆయనకి. అదే కొంతమంది అయితే ఇప్పుడు గ్రేట్గా చెప్పుకునేటువంటి వాళ్ళే కదా, చెప్పుకుంటలేదు ఆమె. అయితే ఇంకా వాళ్ళ ఆయన ఏం చేశాడు, సరేలే మరి అనని ఏదో వచ్చారు. ఇక రోజులాగానే మొహం అంతా ముడుచుకొని ఆమె ఇన్స్టిట్యూట్ పెట్టడము, డ్యాన్స్, కరాటే ఇవి పెట్టడం నచ్చలేదు కదా. ఆమెకి ఏం కావాలి, సక్సెస్ కావాలి. అక్కడ ఏం తప్పు కాదు కదా. అరే డ్యాన్స్ చేసి పిల్లలకి డ్యాన్స్ నేర్పించడం తప్ప కాదు కదా, కరాటే నేర్పించడం తప్ప కాదు కదా. చక్కగా అందరూ కూడా డిన్నర్ చేస్తున్నారు. చేసేటప్పుడు వాళ్ళ కిడ్స్ ఏం చేశారు, వాళ్ళ అమ్మ వంట చేసింది, వడ్డిస్తుంది అనమాట భర్తకి పిల్లలకి. అమ్మ నువ్వు కూడా కూర్చోమ్మా, మేము కూడా వడ్డించుకుంటాము అన్నారు పిల్లలు. అరే ఆఫ్టర్ లాంగ్ టైం ఎంత ప్రేమగా మాట్లాడుతున్నారు అని రోజు అయ్యకి వత్తాసు పలికేవాళ్ళు కదా, ముగ్గురికి ఇష్టం లేదు కదా. ఇప్పుడు ఆ వంట చేసేది మమ్మల్ని పట్టించుకోవట్లేము, నీకు నీ ఇన్స్టిట్యూట్ గొప్ప, పోనీ ఏమన్నా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నామంటే అది లేదు, ఇలాంటి చీత్కారాలే కదండి. అలాంటిది అమ్మ కూర్చోమ్మా, మేము కూడా వడ్డించుకోగలుగుతాము, నాన్నగారికి మన ముగ్గురం ఏదైనా అవసరం ఉంటే వడ్డించుతాం, కానీ నువ్వు కూడా తినమ్మా మాతోని అని మాట్లాడడం ఆమెకు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే సర్లే నాన్న మీకోసం అని కూర్చుంది చక్కగా. కూర్చుంటే పిల్లలు ఏం చేశారు, స్టార్ట్ చేశారు, నాన్నగారు ఇట్లా మేము హోంవర్క్ చేసుకుంటున్నాము, 6 ఇన్స్టిట్యూట్ల నుంచి అమ్మ దగ్గరకు వచ్చి ఇలా అన్నారు, ఇలా జరిగింది, అమ్మ ఇలా చెప్పారు అని వాళ్ళ నాన్నకి చెప్తా ఉన్నారన్నమాట. తినేటప్పుడు ఎందుకులే నాన్న, తిన్నాక మాట్లాడుకుందామని వాళ్ళ అమ్మ మాట్లాడనించట్లే. అయినా కూడా పిల్లల్ని కంట్రోల్ చేయలేం కదా అండి. వాళ్ళ మనసులో ఏదైనా ఉంటే వాళ్ళు కక్కేదాకా వాళ్ళకు <laughs> నిద్ర పట్టదు కదా. ఇవన్నీ చెప్పారనమాట. సరే సర్లే చాలే గొప్ప అన్నట్టు ఏదో అంటే మనసులో కొంచెం అట్లా అనిపించింది. కానీ ఇంకా ఆయన ఏం రెస్పాండ్ అవ్వలే పెద్దగా, <clears throat> వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చక్కగా ఈ ఆరుగురు కూడా తనకి చెప్తే వినట్లేదు అని వాళ్ళ భర్తది మొబైల్ నెంబర్ తీసుకొని వాళ్ళ భర్త ఎక్కడ ఉంటాడు, ఏం జాబ్ చేస్తాడు, ఏంటి, తన ద్వారాగా ఆమెను ఒప్పించాలి అని చెప్పేసి, పర్లేదు ఇక్కడ మనం ఎవ్వరము ఇబ్బంది పడడానికి లేదు, ఆమె మన దగ్గర పార్ట్ టైం ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్క క్లాస్ తీసుకున్నా సరిపోతుందని వాళ్ళ భర్త దగ్గర నుంచి మనం పర్మిషన్, అట్లాంటి టీచర్ని మనం పెట్టుకోవాలి అంతే, మనకు కావాలి ఆ టీచర్.
మన పిల్లల్ని ఎంకరేజ్ చేయాలి, మన ఇన్స్టిట్యూట్కి గ్రేట్ నేమ్ వస్తుంది అని చెప్పేసి వాళ్ళ భర్తను అప్రోచ్ అయ్యారనమాట. మొబైల్ నెంబర్ ఎలాగనో సంపాదించి వాళ్ళ భర్త ఎక్కడ జాబ్ చేస్తున్నాడు ఏంటి కనుక్కొని ఈ ఆరుగురు ఇన్స్టిట్యూట్లకు సంబంధించినటువంటి మేనేజ్మెంట్ అక్కడ వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళారు. ఎవరి కోసము? తన భార్యకు ఉన్నటువంటి టాలెంట్ కోసం. ఇది వాళ్ళ ఆయన ఏదో మిడిల్ క్లాస్ అండి, వాళ్ళు జాబ్ చేసుకునేటువంటిది. అలాంటి ఆ భర్త ఏదో తన పనిలో ఆయన నిమగ్నమైపోయి పని చేసుకుంటూ ఉంటే వాళ్ళ భార్యను గుర్తించి అక్కడికి వెళ్ళి ఇంత పెద్ద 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 వ్యక్తులు ఆయన రిక్వెస్ట్ చేయడం ఆయనకు బాగా అట్లా అనిపించింది అనమాట. అనిపించి అరే కదా, అదేమి చేసేది పెద్ద తప్పు అయితే ఇంతమంది ఆమెకు అట్లా వచ్చి లైన్ కట్టారు కదా, అది ఆమె డీల్ చేసుకోకుండా ఓకే చెప్పకుండా, అంటే తను వినట్లేదు, మీరు చెప్తే వింటారు, మిమ్మల్ని ఒప్పించుదాం అనే దగ్గరికి తీసుకొచ్చింది. నా గౌరవాన్ని నాకు అట్లా ఉంచింది. నేను సక్సెస్ఫుల్ వైఫ్ని, సక్సెస్ఫుల్ మదర్ని, తర్వాతనే సక్సెస్ఫుల్ టీచర్ అవ్వాలనుకుంటానా అన్నది అని చెప్పేసి చాలా సంతోషపడతాడనమాట. నేను తప్పకుండా తనని ఒప్పించేలాగా ఒప్పిస్తాను సార్ అని మాటిస్తాడనమాట. ఇంటికెళ్ళి ఇంకా చాలా ప్రేమతోని అసలు వెళ్ళేటప్పుడు ఒక మంచి స్వీట్, ఒక మంచి శారీ, పిల్లలకి మంచి ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ తీసుకొని వెళ్ళాడనమాట. అరే ఈరోజు మనం ఇంట్లో పర్లేదులే ఫోన్ చేసి చెప్పినాడనమాట. జై శ్రీమన్నారాయణ. ఇదంతా దైవభక్తి అండి, ఇదంతా దేవుని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎంత మంచి జరుగుతుంది మీరు ఈ కథ ద్వారా తెలుసుకోవడమే నా ఉద్దేశం. చక్కగా ఫోన్ చేశాడు వైఫ్కి. ఫోన్ చేసి ఈరోజు ఏం వంట చెయ్యమాకు, పిల్లలు వచ్చాక హోంవర్క్ తొందరగా కంప్లీట్ చేసుకోమని చెప్పు అని చెప్పేసి అంటే, ఏమండి వాళ్ళు ఎంత తొందరగా చేసినా నాకు మాత్రం మన ఇన్స్టిట్యూట్లో ఈవినింగ్స్ ట్యూషన్లో నాకు 7 అవుతుందండి అంటే, పర్లేదు ప్రోగ్రామ్ 7:30కి అని చెప్పేసి 7:30 వరకు అందరూ రెడీ అయ్యి ఉండండి అంటే, మరీ 7:30కేనా అండి, హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతామా మేము అంటే, పిల్లల్ని తొందర తొందరగా హోంవర్క్ చేసేసుకొని రెడీ అవ్వమని చెప్పు, ఆ తర్వాత నువ్వు హాఫ్ అన్ అవర్లో రెడీ అవ్వలేవా, మనం ఈరోజు డిన్నర్ ఇంట్లో చేయొద్దు బయటికి వెళ్దామని చెప్తారనమాట. ఇంకా తను చాలా సంతోషపడుతుంది. అట్లా ఫోన్ చేసి లైవ్లో కూడా కళ్ళలోకి కళ్ళు పెట్టి చూసి మాట్లాడక చాలా రోజులైందనమాట. అట్లా జై శ్రీమన్నారాయణ అనుకుంది. అంతా నీ లీలలు స్వామి, నీ దయ అని మొక్కుకుంది. ఇంకా సరే అండి అని చెప్పింది అనమాట. ఇంకా వాళ్ళ సారు ఈవినింగ్ వచ్చారు. వచ్చిన తర్వాత 7:30కి వాళ్ళు రెస్టారెంట్కి వెళ్ళారనమాట. జై శ్రీమన్నారాయణ. రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ చక్కగా ఫుడ్ ఆర్డర్ చేసుకున్నారు. అందరు కూర్చొని వారి 5-6 ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇట్లా మాట్లాడారు, నువ్వు వెళ్దు కానీ ఒక్కొక్క ఇప్పుడు morning 4 periods, evening 4 periods, 8 periods కదండి. అట్లా ఇంకొక 2 పీరియడ్స్ నువ్వు ఇంట్లో పెట్టుకుందువు, ఒక 6 పీరియడ్స్ వాళ్ళకి వర్క్ చేసి పెట్టిన 2 పీరియడ్స్ కొంచెం నువ్వు ముందు వచ్చేసినావు అనుకో, నీకు టైం ఉంటుంది. ఇంకా ఇంటికి వచ్చేసి నువ్వు ఇంట్లో పనులు చేసేసుకొని మళ్ళీ నీ ఇన్స్టిట్యూట్ నువ్వు రన్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి తన భర్తే ఆమెను ఒప్పించిండు. ఒప్పిస్తే చక్కగా వెళ్ళి సరే నా భర్త చెప్పినాక నేను వినాలి అంతే అని చెప్పేసి ఆమె సరే అండి మీరు ఏదంటే అదే, కాకపోతే నేను ఇన్స్టిట్యూట్ పెట్టుకున్నా అన్నప్పుడు పిల్లలు మీరు నన్ను ఎంకరేజ్ చేశారు, ఆ తర్వాత నువ్వేంటో నీ ఇన్స్టిట్యూట్ ఏంటో అని మాట్లాడారు. ఇప్పుడు కూడా నాకైతే వెళ్ళడం ఇష్టం లేదు, మీరే నన్ను బాగా మోటివేట్ చేస్తున్నారు వెళ్ళడానికి. మళ్ళీ వెళ్ళిన తర్వాత ఇంకా నువ్వు బాగా బిజీ అయిపోయినావు అది ఇది అని మీరు మాట్లాడొద్దు, నా బలమైన మీరే, నా బలహీనత అయినా మీరే, మీరు ఏదైనా అంటే తట్టుకోలేను నేను అని చెప్తే నిన్ను మేము ఏమనము, నీ విలువ ఏంటో ఈరోజు తెలిసిందని ఆ పిల్లలిద్దరూ ఒక చెయ్యి, భర్త ఒక చెయ్యి పట్టుకొని ఆమెకు గట్టి శక్తిని ఇచ్చారనమాట. ఆ చేతిని కొంచెం ఆమెను బూస్టప్ చేసిండ్రు అనమాట. ఇక దాన్ని నువ్వు విలువ ఈరోజు మాకు తెలిసిపోయిందని బూస్టప్ చేసారు. ఆమె బాగా సంతోషపడి సరే అండి అని చెప్పేసి ఒప్పుకుంది. ఇంకా వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా వెళ్ళి అంటే ఆ ఎట్ ఏ టైము 6 ఇన్స్టిట్యూట్స్లలో ఆమెకు పార్ట్నర్షిప్ ఇచ్చారు. ఆమె అక్కడ వర్క్ చేస్తుంది, ఇంటికి వచ్చి ఇంట్లో వైఫ్గా మదర్గా ఇక్కడ ఈమె ఇంట్లో ఇట్లా ఇస్తుంది. ఆమె పెర్ఫార్మెన్స్ చూడండి. మళ్ళీ ఈవినింగ్ ఆమె ఓన్ ఇన్స్టిట్యూట్ని డెవలప్ చేసుకుంటుంది. 5-6 ఇన్స్టిట్యూట్లో పార్ట్నర్షిప్ అంటే ఆ పిల్లలు కూడా వస్తారా రారా? వస్తారు కదండి. అట్లా ఆమె చాలా బిజీ అయిపోయింది. అతి తక్కువ కాలంలోనే ఆమె చాలా పాపులర్ అయిపోయింది అన్నమాట. 6 ఇన్స్టిట్యూట్లలో మెంబర్షిప్, పార్ట్నర్షిప్, ఈమె ఓన్ ఇన్స్టిట్యూట్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. అసలు ఇంకా అందరూ ఆమె భర్తని ఓరే నీ పెళ్ళాం కరాటే నేర్పుతుందారా, నీ పెళ్ళాం డ్యాన్స్ ఎత్తుందారా అని అనేటోళ్ళందరూ కూడా వైఫ్ అంటే అగో అట్లా ఉండాలి, పెళ్ళాం అంటే అగో వాడి పెళ్ళాం, అరే నువ్వురా అదృష్టవంతుడివి అని ఏ నోళ్ళు అయితే ఓరిని అని ఎగతాళి చేశారో అవే నోళ్ళు నీదిరా లైఫ్ అంటే అనని, బా ఎంత మంచి చెల్లెమ్మరా నీకు భార్యగా వచ్చింది అని ఆ ఎగతాళి చేసినటువంటి ఆ నోళ్ళే పొగుడుతున్నాయి అన్నమాట.
ఏ మీ మమ్మీ డ్యాన్స్ చేస్తుందారా, మీ మమ్మీ కరాటే చేస్తుందారా అని అనేటువంటి, మీ మమ్మీ ఇన్స్టిట్యూట్లో ఒక ఐదుగురు కూడా ఉంటారు కదరా, అదొక ఇన్స్టిట్యూటారా ఇట్లా అనేటోళ్ళు. అరే మీరు గ్రేట్ రా, మీ లెవెలే వేర్రా అసలు. ఒక 6 ఇన్స్టిట్యూట్లలో మీకు పార్ట్నర్షిప్ ఉందిరా, మీ మీ ఓన్ ఇన్స్టిట్యూట్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది కదరా అని చెప్పేసి అందరూ పొగిడేవాళ్ళు అనమాట. అట్లా అని ఆమె పోయినటువంటి, ఆమె పార్ట్నర్షిప్ ఇచ్చినటువంటి 6 ఇన్స్టిట్యూట్లల్లో ఎక్కడ కూడా ఆమె కన్నింగ్ చేసి నా ఓన్ ఇన్స్టిట్యూట్కి రండి, ఇది కాదు అది అని ఆమె బిహేవ్ చెయ్యలేదు. ఆమె ఒక్కటే నమ్ముకుంది, నేను మంచిని చేస్తాను సమాజానికి అనుకుంది. ఆమె కరాటే చేసినా ఎవరి కోసం చేసింది, ఆమె డాన్స్ చేసినా ఎవరి కోసం చేసింది. ఆమె నేను పార్ట్నర్షిప్ ఇచ్చినా నాకు వద్దు, నాకు నేను సక్సెస్ఫుల్ మదర్గా సక్సెస్ఫుల్ వైఫ్గా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి ఆమె ఎలా ఎంత ప్రియారిటీ ఇచ్చింది. ఇదంతా నిజంగా దైవభక్తులకే సాధ్యమండి. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ వమ్ము అవ్వలేదు. ఆమె ఒక మంచి భక్తురాలు, వెంకటేశ్వర స్వామి వారి భక్తురాలు. ఇది రెండవ భాగం అండి. ఆ దేవుణ్ణి నమ్మి చూడాలండి. మన నమ్మకమే మన విజయం. దేవుడు ఉన్నాడా లేడా ఇట్లాంటి మాటలు మాట్లాడతారు కదా, వాళ్ళకి ఇలాంటి కథలు మనము చెప్పి తీరాలి. దేవుడి యొక్క భక్తి మనము ఒక మన మనోనేత్రంతో మన మనసుని తెరిచి చూసినట్లయితే ఇట్లాంటి కథలు అద్భుతాలు ఎన్నో ఉంటాయండి. మీకు ఈ కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా చాలా బాగా నచ్చిందండి, బాగా చెప్పారు అని కమెంట్ చేయండి. ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అండ్ స్వామివారి ఆశీస్సులు మీ అందరికీ. ఈ యొక్క అద్భుతమైనటువంటి రెండవ భాగాన్ని అందించినటువంటి నాకు తప్పకుండా ఆయన ఆశీస్సులు ఉంటాయని మనస్ఫూర్తిగా నమ్ముతూ నేను మీ సుజాత. జై శ్రీమన్నారాయణ.